అంత గొప్ప మనసున్న మంచి మనిషిని వీళ్ళెప్పటికి అర్థం చేసుకుంటారో ఏమో.
ఆ పనోడి నీడపడినా అది మనకి పరువు తక్కువంటే వాడి కొడుకు పెళ్లి శుభలేఖని మనింటికి తీసుకొస్తావా? ఏ మనిషివమ్మా నువ్వు?
నన్ను పెళ్లికి రమ్మని నీ చెల్లెలు నాకు శుభలేఖిచ్చిందే.
అది శుభలేఖిస్తే ఇదక్కడే దాని మొహం మీద కొట్టకుండా ఆనందంగా ఇంటికి తీసుకొస్తావా? అంటే ఆ లేచిపోయిందని కొడుకు పెళ్లికి నువ్వు వెళ్దావనా? ఆ పనోడికి ఎంత ధైర్యం! వాడి కొడుకు పెళ్లి శుభలేఖ మీద మా అమ్మ నాన్న పేర్లు వేయిస్తాడా?
అత్త మామలంటే అతనికి అంత ప్రేమ అభిమానం మరి.
అమ్మా, ఇంకెప్పుడు వాణ్ణి అల్లుడు అని మాట్లాడితే బాగుండదు చెప్తున్నాను. వాడి స్థాయేంటి, మన స్థాయేంటి? వాడింటి శుభలేఖ మీద మా అమ్మా నాన్న పేర్లు వేయిస్తే మా అమ్మా నాన్నకి కుటుంబానికి ఎంత విలువ తక్కువ, ఎంత అవమానం.
అయ్యో భద్రా!
ఆగత, పెళ్లికి రమ్మనంత ప్రేమగా శుభలేఖ ఇచ్చినప్పుడు పెళ్లికి వెళ్ళాలి గాని